అందరం చూస్తా ఉన్నాం, మద్యం కుంభకోణము సుమారుగా ఇరవై వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు అనే పదాలతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చేసేటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఈ మద్యం పాలసీని ఒక కుంభకోణంగా చిత్రీకరించి దాని గురించి పెద్ద ఎత్తున అవాస్తవాలు కనుక రోజు కనుక చెప్పగలిగితే అది ప్రజలు నిజమని నమ్ముతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్లే పాలసీలో భాగంగా ఈ మద్యం మీద కూడా ఆయన తీసుకురావడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ప్రజలకి కానీ అందరికీ కూడా కొన్ని వాస్తవాలు తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్ గా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో ఈ ఇరవై వేల కోట్లు నుంచి ఇరవై ఐదు వేల కోట్ల మధ్యలో ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక స్కామ్ జరిగింది అన్న ఒక ఆరోపణతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఐడి వాళ్ళ ద్వారా ఒక కేసుని ఫైల్ చేయించడం కూడా జరిగింది. ఆ తర్వాత అక్టోబర్ నెలలోనే సుమారుగా ఇరవై డిస్టిలరీస్ మీద ఒకే టైంలో దాడులు నిర్వహించారు. కంప్లీట్ డేటా తీసుకోవడానికి కూడా ప్రయత్నించారు. సుమారుగా రెండు రోజుల పాటు ఆ ఇరవై డిస్టిలరీస్ లో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఎక్కడా కూడా చిన్న ఎవిడెన్సెస్ కూడా దొరకపోగా ఎనిమిది నెలల తర్వాత వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అనే ఇద్దరు ఇచ్చినటువంటి కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ని బేస్ చేసుకుని రాజశేఖర రెడ్డి కసిరెడ్డి అనే వ్యక్తిని మొన్న అరెస్ట్ చేసి మూడు వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి ఆ రిమాండ్ రిపోర్ట్ లో కూడా రాయడం జరిగింది. ఒక్కసారి కనుక చూస్తే ఎనిమిది నెలల పాటు సుమారుగా సిఐడి, సిట్ వీళ్ళందరూ కూడా దర్యాప్తులు చేసి ఏ ఆధారాలు దొరకకుండా ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ని బేస్ చేసుకొని ఈ రోజు రాజిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అది కూడా తప్పుడు వాంగ్మూలం అవన్నీ కూడా రికార్డు కూడా చేయడం జరిగింది. అసలు ఎందుకు ఇలా జరుగుతా ఉంది? దీనికి ముందు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అదే చంద్రబాబు నాయుడు మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో లిక్కర్ స్కామ్స్ మీద పూర్తి ఎవిడెన్సెస్ తో చంద్రబాబు నాయుడు గారు ఏ త్రీగా ఉంటూ సిఐడి కేసు కూడా నమోదు చేసింది. సో అక్కడ ఉన్నటువంటి సెక్షన్స్ ఇక్కడ ఉన్నటువంటి అదే సెక్షన్స్ ని పెట్టి మళ్ళా కొత్తగా చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టినారు. దీనికి సంబంధించినటువంటి బ్రీఫ్ పాయింట్స్ ని కొన్నింటిని ప్రజల దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో ఈ రోజు మీ ముందు కూడా రావడం జరిగింది. ప్రధానంగా మీకు నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఒకటి, ప్రజల్లో ఉండే అపోహ ఏంటంటే ఈ మధ్య చాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ వారందరూ కూడా చెప్తున్నది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యంలో విపరీతంగా డబ్బులు సంపాదించింది అననే మాటను ఎక్కువ వింటున్నారు. దానికి ప్రధానంగా చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే ఈ మధ్య కాలంలో అంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఉండింది, సీటెల్ సాఫ్ట్వేర్ ఉండింది. ఆ సాఫ్ట్వేర్ ని తీసేసి మొత్తం మాన్యువల్ గా అమ్మేసుకొని మొత్తం డబ్బులు అవన్నీ కూడా గందరగోళం చేసినారు. సాఫ్ట్వేర్ సిస్టమే లేకుండా ఈ కరప్షన్ అంతా కూడా జరిగింది అని చెప్పి మనం చూస్తున్నాం. సీటెల్ సాఫ్ట్వేర్ ఉండింది, దాన్ని రద్దు చేసింది వైఎస్ఆర్సీపీ అని. దీనికి సంబంధించి నేను మీకేం చెప్తానంటే, ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అన్నది ఎప్పుడు కూడా ఒక థర్డ్ పార్టీ మెయింటైన్ చేస్తా ఉంటది ఎక్కడైనా కూడా గవర్నమెంట్ సిస్టమ్స్ లో. అందులో భాగంగా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సీటెల్ వాళ్ళకి ఇచ్చింది సాఫ్ట్వేర్. అయితే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత షాప్స్ అన్ని కూడా గవర్నమెంట్ షాప్స్ చేసిన తర్వాత దానికి సంబంధించి సీటెల్ సాఫ్ట్వేర్ అనేది సింక్ కాలే వీళ్ళకి. అందుకని వీళ్ళు ఒక కొత్త సాఫ్ట్వేర్ ని విశిష్ట సాఫ్ట్వేర్ అన్నదాన్ని వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత సీటెల్ కంటే కూడా అత్యంతమైనటువంటి పకడ్బందీగా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఆ సాఫ్ట్వేర్ లో పొందుపరిచేలాగా ఒక అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్ తో ఈ విశిష్ట సాఫ్ట్వేర్ ని తీసుకొని వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు వశిష్ట విశిష్ట సాఫ్ట్వేర్ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇన్స్టాల్ అయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా. ఈ రోజుకి కూడా అదే విశిష్ట సాఫ్ట్వేర్ తెలుగుదేశం పార్టీ కూడా కంటిన్యూ చేస్తా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ సీటెల్ సాఫ్ట్వేర్ అన్నది ఏదో ఒక గొప్ప సాఫ్ట్వేర్ అయినట్టుగా, అది గవర్నమెంట్ కి సంబంధించింది అయినట్టుగా, దాన్ని ఏదో వైఎస్ఆర్సీపీ ఇంప్లిమెంట్ చేయనట్టుగా, దానివల్ల ఏదో కరప్షన్స్ జరిగినట్టుగా ఈ రోజు టీడీపీ నాయకులు కానీ ప్రభుత్వం కానీ మాట్లాడుతా ఉంది. సో ఇది ఈ విశిష్ట సాఫ్ట్వేర్ అన్నది వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన తర్వాత అదే సాఫ్ట్వేర్ ని ఈ రోజు కూడా టీడీపీ వచ్చిన తర్వాత ఒక సంవత్సరమైనా కూడా అదే సాఫ్ట్వేర్ ని కంటిన్యూ చేస్తుంది కదా. ఎందుకు ఈ విధంగా అబద్ధాలు మోసాలు చెప్తా ఉన్నారు? ఇకపోతే రెండో అపవాదం ఏంటంటే, మొత్తం షాప్స్ లో గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్ లో క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసి మొత్తం కూడా ఎవరైతే మందు కోసం వస్తారో వారందరి దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏం లేకుండా కేవలం క్యాష్ మాత్రమే తీసుకొని ఆ డబ్బులన్నింటినీ కూడా సాయంత్రానికి ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకెళ్ళిపోతా ఈ ఐదు సంవత్సరాల పాటు ఇదే విధంగా చేస్తారనే విధంగా అసలు క్యాషే తీసుకున్నారు క్యాషే తీసుకున్నారు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరగలేదని చెప్పి ఒక నింద వేస్తూ అక్కడ కూడా ఇక్కడ కూడా ఏదో కొన్ని వేల కోట్ల రూపాయలు జరిగిపోయిందనే విధంగా ప్రజలకి ఒక మాయ మాటలు చెప్పి ఒక భ్రాంతిలో ఒక మోసం చేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తా ఉంది. నేను దీనికి సంబంధించి ఏం చెప్తున్నానంటే, ఒక గవర్నమెంట్ సంబంధించి ఈ లిక్కర్ షాప్స్ అన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మొట్టమొదట్లో ఈ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ సంబంధించి ఈ పేటిఎం కానీ, అదేవిధంగా మనకున్నటువంటి ఫోన్ పే సిస్టమ్స్ కానీ, debit card credit card systems అన్నింటినీ కూడా తీసుకొచ్చే క్రమంలో కొంత సమయం పట్టింది. దానికి దీనికి ఈ ఈ ఇంట్రడ్యూస్ చేయడానికి కొంత సమయం పట్టింది. ఆ టైంలో కొంత ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండొచ్చేమో. ఆ తర్వాత పకడ్బందీగా ఒక గవర్నమెంట్ సిస్టమ్ లోకి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఎంప్లాయీస్ ఉన్న తర్వాత కొన్ని వేల షాప్స్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సిస్టమ్స్ అన్నిటి కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చింది. అంటే క్యాష్ ఇచ్చే వాళ్ళు క్యాష్ ఇవ్వచ్చు, ఇప్పుడు కూడా క్యాష్ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు కదా. ఎక్కడైనా క్యాష్ ఇస్తే కాదని చెప్పి అడుగుతా ఉన్నారా? ఆ రోజు కూడా అన్ని ట్రాన్సాక్షన్స్ కి అవకాశం ఇచ్చింది. క్యాష్ ఇచ్చింది, ఫోన్ పే ఇచ్చింది, అదేవిధంగా పేటిఎం ద్వారా పే చేసుకోవచ్చు, అలానే credit card, debit card, every system ని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అయితే దాన్ని కప్పిపుచ్చుకుంటా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసిందని చెప్తారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా ప్రతి రోజు కూడా సాయంత్రానికల్లా A P State Beverages Corporation Limited Andhra Pradesh government కి సంబంధించినటువంటి దాంట్లో ప్రతి రూపాయి కూడా ఈ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో స్టేట్ బ్యాంక్ వెళ్ళి మొత్తం డిపాజిట్ చేయాలి. ఇది చివరి రోజు దాకా కూడా జరిగింది. మీరందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా బ్యాలెన్స్ లేకుండా ప్రతి షాప్ లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ కార్పొరేషన్ కి సంబంధించి క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగినటువంటి ప్రతి రూపాయిని కూడా తీసుకెళ్లి వాళ్ళు డిపాజిట్ చేస్తున్నారా లేదా అనేది ఈ రోజుల్లో వెరిఫై చేసుకోవచ్చు. గవర్నమెంట్ మీ దగ్గర ఉంది కదా. అదే అట్లా కాకుండా క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకున్నారు, ఆ డబ్బులు డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినారని మాట్లాడితే గవర్నమెంట్ ఎందుకండి ఉంటది? ఎందుకు ఇన్ని విధంగా అబద్ధాలు చెప్తున్నారు? మీ చేతిలో ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు మీరు వెరిఫై చేసుకోవచ్చు కదా. ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కాకుండా వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ విధంగా బ్యాంక్ లో జమ చేస్తారా లేదా అనేది మీకు మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు, మోసపు ప్రచారాలు చేస్తా తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూడా కాలం గడుపుతా ఉంది. ఇంకోటి మూడో పాయింట్కి వచ్చేటప్పటికి విషపూరితమైనటువంటి బ్రాండ్లు ఇచ్చినారు, దాన్ని తాగి చనిపోతా ఉన్నారని చెప్పినారు. ఎంత దురదృష్టకరం అంటే ఈ రోజు ఎవరైనా వస్తే అతిథి ఇంటికి వస్తే కాఫీ ఇస్తామండి, పక్కనుండే వాళ్ళు ఎవరైనా దాంట్లో ఇందాక బల్లి పడింది అని చెప్పినారు అనుకోండి, ఎంత ఆందోళన చెందుతారు. తాగుతారా? నిజంగా అది టేస్ట్ గా ఉన్నా కూడా, అది మంచిదైనా కూడా తాగుతారా? అలాంటి భయాన్ని కలిగించింది తెలుగుదేశం పార్టీ కానీ ఇంకొక పార్టీ కూడా. సో ఈ విధంగా ప్రజలు తాగేదంతా కూడా విషపూరితమైనటువంటి బ్రాండ్స్, ఇవి కొత్తగా వచ్చినటువంటి బ్రాండ్స్ అని చెప్పి ఒక నిందన వేసి ఆ బ్రాండ్లని గురించి ఒక అబద్ధాన్ని, ఒక మోసాన్ని ప్రజల మనసులోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించి దాని వల్ల ఆ ప్రజల మనోభావాలను దెబ్బతీసి ఓట్లు వేయించుకునే దానికి చేసినటువంటి కుట్ర, మోసం ఇదంతా కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పదాన్ని, మరి విషపూరితమైనటువంటి బ్రాండ్ అనే అతి అతి పెద్దది చెప్పినారు కదా, అటువంటిది ఇచ్చినప్పుడు ప్రజలకు కనుక ఇస్తే దానివల్ల వాళ్ళ ఆరోగ్యం పాడయ్యి వాళ్ళ యొక్క ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళ మరణానికి కూడా దారితీసే పరిస్థితి ఉంటే అదొక పెద్ద క్రైమ్ కదా. మరి మీరు ప్రభుత్వంలోకి వచ్చి సుమారుగా పదకొండు నెలలు అవుతా ఉంది, ఈ రోజుకి కూడా ఏదైనా ఒక్క బ్రాండ్ అయినా కూడా విషపూరితమైనది, దీంట్లో పలానా కెమికల్స్ ఉన్నాయి, ఇది ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉందన్న ఉద్దేశంతో మీరు ఆ బ్రాండ్స్ మీద కేసు పెట్టడం కానీ, లేదా ఆ ఏదైతే ఆ డిస్టిలరీస్ ఉన్నాయో దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా ఉన్నాయో ఆ డిస్టిలరీస్ మీద మీరు కేసు పెట్టడం కానీ, లేదా బ్యాన్ చేయడం కానీ ఏదైనా జరిగిందా? మీరు ఈ రోజుకైనా కూడా ప్రూఫ్ చేస్తారా? ఎంత పెద్ద నిందేశారండి. సుమారుగా ఆరు కోట్ల మంది ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆ ప్రజలు తాగేటువంటి, పేదవాళ్ళు తాగేటువంటి బ్రాండ్ల మీద విషపూరితమైనటువంటి బ్రాండ్లని మీరు చెప్పి వారందరినీ కూడా మోసం చేసినారే. ఈ రోజు ఒక్క బ్రాండ్ అయినా కూడా మీరు అది విషపూరితమైనదని మీరు చెప్పగలిగి దాని మీద ఈ విధంగా అది విషపూరితమని చెప్పి దాని మీద కేసులు పెట్టే సందర్భం ఉందా? లేదు. కేవలం మీరు మోసం చేసినారు. ఆ బ్రాండ్స్ అన్నింటినీ కూడా ఈ రోజు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఆ బ్రాండ్స్ అన్ని కూడా ఎవరు తెచ్చారు? ఆ డిస్టిలరీస్ అన్ని కూడా ఎవరు స్టార్ట్ చేస్తారు? మీ హయాంలో స్టార్ట్ చేస్తారే కానీ ఒక్క బ్రాండ్ కానీ ఒక్క డిస్టిలరీ కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రారంభం కాలేదు. ఇది నిజం, ఇది వాస్తవం. కానీ మీరేం చేశారు? పదే పదే మోసం చేస్తున్నారు. అదేవిధంగా కొంతమందికి ఇచ్చినారు, వాళ్ళకు సంబంధించినటువంటి డిస్టిలరీస్ కు మాత్రమే పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గరనే కొనుగోలు చేస్తారన్నారు. ఇది వాస్తవమా? మీరు చేశారు. కేవలం నాలుగు డిస్టిలరీస్ దగ్గర మాత్రమే more than fifty percent stock మీరు మీరు ప్రొక్యూర్ చేస్తారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఒక్కరికి కూడా ఇంచుమించుగా టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ కంటే కూడా దాటి ఒక్క డిస్టిలరీ కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి five percent, six percent, ten percent అట్లా అందరినీ కూడా న్యాయం చేసి ప్రతి డిస్టిలరీస్ నుంచి కూడా కొనుగోలు చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. మీరు మాత్రం కేవలం ఒక నలుగురు డిస్టిలరీస్ కు మాత్రమే టోటల్ గా స్టాక్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి మాక్సిమం కొనుక్కునేలాగా మీరు చేసినటువంటి ప్రయత్నం అదంతా కూడా. ఇకపోతే మూడోది సేల్స్ అండి. నేను ఈ పాయింట్ మీకు చెప్తాను. విచ్చలవిడిగా అసలు ఏ స్టాక్ చేస్తున్నారో తెలియదు, ఏ స్టాక్ అమ్ముతున్నారో తెలియదు, వాళ్ళు ఇష్ట ప్రకారం చేస్తున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారం క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తారని చెప్తున్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ రోజు వాస్తవం చెప్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో ఎవరైనా కూడా లిక్కర్ షాప్కి వెళ్ళి ఒక బాటిల్ కనుక తీసుకుంటే దాన్ని స్కానింగ్ చేసి ఆ తర్వాత మాత్రమే దాన్ని సేల్స్ చేసేవాళ్ళు. అలా స్కాన్ చేసిన దానివల్ల ఆ ఆ రోజు ఏ టైంలో ఏ బ్రాండ్ ముందు అమ్మినారన్నది క్లియర్ డేటా ఈ రోజుకి కూడా ఏదైతే ఆ విశిష్ట సాఫ్ట్వేర్ ఉందో ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఏపీ స్టేట్ బెవరేజెస్ లిమిటెడ్ వాళ్ళ దగ్గర ఈ రోజుకి కూడా డేటా అంతా కూడా ఉంది. అంత క్లియర్ గా స్కానింగ్ చేసి ప్రతి బాటిల్ ని కూడా కొనుగోలు చేయడం కానీ షాప్ లోకి లోపలికి వచ్చినప్పుడు, అదేవిధంగా ప్రతి ఏ ఒక్కరు కొనుక్కున్నా కూడా స్కానింగ్ చేయకుండా ఒక్క బాటిల్ అమ్మిన సందర్భం కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు. దానికి ముందు మీరు ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి, దానికి తర్వాత ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి టీడీపీ గవర్నమెంట్ లో. ఒక్క షాప్ లోనైనా కూడా ఒక్కసారైనా కూడా ఎవరైనా కనుక మందు లిక్కర్ షాప్స్ లో కనుక స్కాన్ చేసి రికార్డెడ్ గా కనుక అమ్మిన సందర్భం ఈ రోజు కూడా లేదు. అంత పకడ్బందీగా అన్ని ట్రాన్సాక్షన్స్ కానీ ప్రతి బ్రాండ్ ని కానీ ఏది కూడా రికార్డెడ్ గా ఈ రోజుకి కూడా టీడీపీ గవర్నమెంట్ దగ్గర ఉంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర అవైలబిలిటీలో ఉంది. మరి ఇంత ట్రాన్స్పరెంట్ గా చేసినటువంటి ప్రభుత్వం మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా చూసుండరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ అనేకమైన ఎడ్యుకేషన్ గురించి కానీ హెల్త్ గురించి కానీ అనేకమైనటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంటైజ్ చేసి పేదలకి ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అని తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీనికి సంబంధించి ఆ రోజు ఏదైతే ప్రైవేట్ షాపులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా దోచుకుంటా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ షాపులు పెట్టి బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా ఉంటున్న సందర్భంలో ఒక గవర్నమెంట్ సిస్టమ్స్ అని తీసుకొని వచ్చి ప్రైవేట్ వ్యక్తుల్ని పూర్తిగా తొలగించి ఆయన చేసింది ఏంటి? సుమారుగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులుంటే వాటన్నింటిని కూడా తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు చాలు, ఈ మెయిన్ సెంటర్స్ లో ఇవి పెట్టండి, జనాలకు ఇబ్బంది లేని దగ్గర పెట్టండి అని చెప్పి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు మాత్రమే పెట్టడం కూడా జరిగింది. మిగతా అన్ని కూడా ఇళ్ల మధ్యలో ఉండేటివి కానీ అపార్ట్మెంట్స్ దగ్గర ఉండేటివి కానీ వాటన్నింటిని కూడా తీసేసి థర్టీ త్రీ పర్సెంట్ షాప్స్ తీసేసినారు. ఇంకొక మూడో పాయింట్ ఏంటి? సుమారుగా నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ గవర్నమెంట్ లో. వాటన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా చేసినారు. బెల్ట్ షాప్ ఎవరు పెడతారండి? ఒక లిక్కర్ షాప్ ఉన్నప్పుడు దానికి సంబంధించి బెల్ట్ షాప్స్ పెడతారు. గవర్నమెంట్ షాప్స్ ఉన్నప్పుడు లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి బెల్ట్ షాపులు పెట్టాల్సిన అవసరం గవర్నమెంట్ షాప్ రన్ చేసే వాళ్ళకి ఎంప్లాయీస్ ఉండదు. మీరు ఒక్క బెల్ట్ షాపును కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఒక్క షాపును కూడా ఉండదు. అలానే అంతకుముందు ఈ పర్మిట్ రూమ్స్ ఉన్నాయి, నాలుగు వేల మూడు వందల ఎనభై షాప్స్ లో పర్మిట్ రూమ్స్ ఉన్నాయి. ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ తీసుకొని పర్మిట్ రూమ్స్ ఇచ్చి విచ్చలవిడిగా తాగిస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క షాప్ లోనైనా కూడా మీరు స్టేట్ లో ఎక్కడైనా కూడా చూసుకోండి, ఒక్క గవర్నమెంట్ షాప్ లో కూడా పర్మిట్ రూమ్ లేకుండా నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ షాప్స్ అన్నింటినీ కూడా పర్మిట్ రూమ్స్ అన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే మద్య నియంత్రణలో భాగంగా రేట్స్ పెంచుతామని చెప్పినారు. అక్కడ కూడా రేట్స్ పెంచి అందరికీ కూడా దాన్ని దూరం చేయాలన్న ఆలోచనతో కూడా వెళ్ళినటువంటి వ్యక్తి. సుమారుగా ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా గవర్నమెంట్ సిస్టమ్ లో ప్రొవైడ్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అలానే ట్రాన్స్పరెంట్ గా స్కానింగ్ సిస్టమ్ ద్వారా ఆన్లైన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ప్రతి ఫెసిలిటీని ఇచ్చి స్కానింగ్ చేసి మాత్రమే షాప్ లోకి మందు వస్తుంది, స్కానింగ్ చేసి మాత్రమే ఎవరైనా కూడా లిక్కర్ కావాలంటే ఇచ్చే పరిస్థితిలో అంత ట్రాన్స్పరెంట్ గా మనము ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో లిక్కర్ పాలసీని అంత ట్రాన్స్పరెంట్ గా చేయడం కూడా జరిగింది. అయితే ఆ విధంగా చేసినప్పుడు అమ్మకాలు కూడా తగ్గాయి. అమ్మకాలు కూడా తగ్గించాలన్నది ఆయన ఆలోచన. అంత మంచి ఒక సిస్టమ్ ఉన్నప్పుడు దాన్ని ఈ రోజు ఒక ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తుల చేతిలో ఈ రోజు మొత్తం కూడా దారాదత్తం చేసేసి ఈ లిక్కర్ పాలసీని అంతా కూడా లిక్కర్ మాఫియా చేతిలో పెట్టి ఈ రోజు అక్కడేదో జరిగిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు అమాయకుల, ప్రజలు ఈ విధంగా మీరు చెప్పే అబద్ధాలు నమ్ముతా ఉన్నారా అని బాధపడతా ఉన్నాం. ఈ రోజు పరిస్థితి ఏంటి? స్కూల్స్ దగ్గర ఉన్నాయి లిక్కర్ షాప్స్, అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాయి, అదేవిధంగా దేవాలయాల దగ్గర, మసీదుల దగ్గర ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో మీరు లిక్కర్ షాప్స్ పెట్టిన తర్వాత అడుగడుగునా లిక్కర్ షాప్స్ కనబడతా ఉన్నాయి. ఎక్కడైతే జనాలు తిరుగుతూ ఉంటారో, ఎక్కడైతే మహిళలు పిల్లలు తిరుగుతూ ఉంటారో వాటిల్నే బేస్ చేసుకొని మీరు ఈ రోజు షాప్స్ పెరుగుతున్నాయి. మీరు ఒక్కసారి చూడండి, నెల్లూరులో గతాన్ని మనం నాలుగైదు నెలలు చూస్తే ఇరవై మర్డర్స్ జరిగినాయండి.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ విధంగా ఎందుకు జరిగినాయి? ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మందు దొరుకుతా ఉంది, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ దొరుకుతా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు యువత గానీ పిల్లకాయలు గానీ విచ్చలవిడితనం పెరిగిపోయింది. ఎక్కడ పడితే అక్కడ హత్యలు చేస్తా ఉన్నారు, కనిపించినట్టు కనిపించినట్టు పొడిచాడు పారేస్తా ఉన్నారు. ఇది ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్య. ఎందుకు జరుగుతా ఉంది ఈ విచ్చలవిడితనం? ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్ని షాప్స్ తీసుకొని వచ్చినారు? ఎన్ని షాప్స్ ని పెడతా ఉన్నారు? ఇవన్నిటి కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు కూడా వేలం వేసే సిస్టమ్ ఈ రోజు మనం తీసుకొని వచ్చినాం. ఒక్కొక్క షాపుకి లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా. అదేవిధంగా నైట్ కనుక అమ్మగలిగితే వాళ్ళు అదనంగా దాన్ని మళ్ళీ పాడుకొని దాన్ని సేల్స్ చేసుకునే పరిస్థితికి తీసుకొని వచ్చినారు. ప్రతి షాప్ లో కూడా పర్మిట్ రూమ్ ఉంది. మీరు ఒకసారి చూడండి, ఏ షాప్ దగ్గరికైనా వెళ్తే పర్మిట్ రూమ్ దగ్గర, అది వాళ్ళ వైన్ షాప్ దగ్గర ఆ పక్కనే కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. వాళ్ళకి పర్మిట్ రూమ్ కనుక లేకపోతే అక్కడ కూల్ డ్రింక్ షాప్ ఎందుకు పెట్టాలా? కూల్ డ్రింక్స్ లో వాటర్ కానీ అవన్నీ కూడా కొనుక్కొని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పర్మిట్ రూమ్ లో మందు తాగాలి. కాబట్టి ప్రతి షాపు పక్కన కూల్ డ్రింక్ షాప్ ఈ రోజు చూస్తా ఉన్నాం. ఆ కూల్ డ్రింక్ షాప్ లో ఎట్లుంటది? నలభై పైసలు చేసే వాటర్ ప్యాకెట్ ఐదు రూపాయలు, పది రూపాయలు చేసే బాటిల్ ఏదైనా ఉంటే దాన్ని నలభై రూపాయలు. ఈ విధంగా విచ్చలవిడిగా దాన్ని కూడా మంత్రులు ఎమ్మెల్యేలు వాటిని కూడా పాడుకొని ఈ రోజు లిక్కర్ సిస్టమ్ ని నవ్వులు పాలు చేసి ప్రజల ఆరోగ్యానికి చెలగాట మాడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే టీడీపీ ప్రభుత్వం అనే చెప్పాలా. అదేవిధంగా టైం కూడా చూసుకొని మీరు ఇంతకు ముందు ఎంత ప్రాంప్ట్ గా ఎక్కడ కూడా గతంలో eleven to nine Jaganmohan Reddy గారు అయితే మొట్టమొదటి లెవెన్ టు ఎయిట్ అన్నారు. ఆ తర్వాత అందరు రిక్వెస్ట్ చేసిన తర్వాత నైన్ దాకా ఇచ్చారు. ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా షాప్ ను క్లోజ్ చేసుకుని ఎంప్లాయీస్ వెళ్ళిపోయినారు. ఈ రోజు మీరు ఎక్కడైనా కూడా చూస్తారా, కొంచెం షట్టర్ ఎత్తి పెట్టుంటారు, అట్టగా నాక్ చేస్తే టక్కన ఎత్తి మీకు ఏం మందు కావాలని ఇస్తారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ రోజు అవైలబిలిటీలో ఉంది. ఎక్కడైనా మీకు హెల్త్ బాగాలేకపోతే మీకు సంబంధించి మందుల షాప్ దొరకదేమో కానీ ఎనీ టైం మనకి లిక్కర్ అన్నది అవైలబిలిటీలోకి తీసుకొని వచ్చినారు. ఈ రోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దొరుకుతా ఉంది. పర్మిట్ రూమ్స్ ఉన్నాయి. అలానే టార్గెట్ కూడా నేను నిన్ననే ఎంక్వైరీ కూడా చేసినాను. నేను ఈ రోజు మాట్లాడే ప్రతి మాట కూడా క్లియర్ ఎవిడెన్స్ తోనే ప్రతి ఒక్కటి వెరిఫై చేస్తూనే మీతో మాట్లాడుతా ఉన్నాను. ఈ రోజు ఏదైతే ఈ షాప్స్ గురించి చెప్తా ఉన్నారో ప్రతి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్స్ కి ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ లో నీకు ఇంత స్టాక్ మీ దగ్గర నుంచి సేల్ అయ్యి ఉన్నది ఆ షాప్ లో, ఈ రోజు మీరు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మీకు టార్గెట్ పెడతా ఉన్నాము, దాన్ని రీచ్ కావాల్సిందే, మీరు ఏ విధంగా అమ్ముతారో అని చెప్పి వాళ్ళ మీద టార్గెట్ పెట్టినప్పుడు వాళ్ళ బెల్ట్ షాప్ సిస్టమ్స్ కానీ పర్మిట్ రూమ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటిని కూడా విచ్చలవిడిగా తీసుకొని వచ్చి ఈ రోజు ప్రజల మీద ఈ మద్యాన్ని రుద్దే పరిస్థితి ఏర్పడతా ఉంది. చాలా గొప్పగా కూడా చెప్తా ఉన్నారండి, మేము వచ్చిన తర్వాత ఇంత మద్యంని సేల్స్ ని పెంచగలిగినాం, ఇంత విచ్చలవిడిగా ఇంచుమించుగా ట్వంటీ పర్సెంట్ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా మా దగ్గర లిక్కర్ సేల్స్ పెరిగిందని చెప్పి రోజు ప్రభుత్వం సాక్షాత్తు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మాట్లాడే పరిస్థితికి వచ్చిందంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోవాలి. మేము ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నాం, మనం ఒక మంచి హెల్త్ సిస్టమ్స్ కి సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకొని వస్తున్నాం అని చెప్పుకోలేక ఈ రోజు లిక్కర్ సేల్స్ ని పెంచినామని చెప్పి చెప్పుకునే పరిస్థితులకు మనం వెళ్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇంకొక విషయం కూడా తెలియాల, ఈ ఎక్కడైతే బెల్ట్ షాప్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా రేట్స్ ఈ రోజు అమ్ముతా ఉన్నారు. అన్నింటికంటే ప్రధానమైనటువంటి మీకు ఒక విషయం చెప్పాలా, నెల్లూరులో కూడా పేదరికం ఎక్కువ ఉంది. నేను వింటా ఉన్నాను, చాలా మంది చెప్తున్నటువంటిది ఏంటంటే, అయ్యా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మా ఆయన శుద్ధంగా ఉన్నాడు, మాకు కూడా గవర్నమెంట్ నుంచి నాలుగు రూపాయలు డబ్బులు వస్తుంటే అందులో ఏదన్నా అతను తాగే పని తాగుతా ఉన్నాడు, మిగతా ఆయన సర్దుకుంటున్నా. ఈ రోజు అక్కడి నుంచి రావడం లే, ఇక్కడ విచ్చలవిడిగా తాగడం ఎక్కువ అయిపోయింది, డబ్బులు లేక ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని మంగళసూత్రాలు కూడా తీసుకెళ్లి కుదవబెట్టి తాగేస్తా ఉన్నారు అయ్యా అని చెప్పి రోజు పేదవాళ్ళు బాధపడుతున్నారు. వాస్తవం మీరు చూడండి, ఏ వ్యాపారమైనా కూడా ఈ రోజు సొసైటీలో ఏదైనా డెవలప్ అయిందంటే అది కేవలం కుదవ వ్యాపారం మాత్రమే ఈ రోజు డెవలప్ అయింది. ఈవెన్ మంగళసూత్రాలు కూడా ఈ రోజు కుదవ పెట్టుకొని లేదా అమ్ముకొని వారు ఈ రోజు మందు తాగి బతుకుతా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితి మనకి ఈ రోజు కనపడతా ఉంటే మీరు చేస్తున్నది ఏంటి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీ మీద సిఐడి, మీరు ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ కేసు ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో రిజిస్టర్ అయింది. పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు కేసుగా మీ మీద ఎఫ్ఐఆర్ అయింది. దానికి సంబంధించి నాలుగు ఆరోపణల మీద మీ మీద సుమారుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రికార్డ్స్ తో సిఐడి ఆ రోజు అన్ని కూడా కేసులు పెట్టింది. మొత్తం మీద మీరు అన్ని మీరు చేసినటువంటి అక్రమాల్లో ప్రధానంగా ప్రివిలేజ్ ఫీజును మీరు రద్దు చేసినారు. అదే డిస్టిలరీస్ కావచ్చు, బార్లకు కావచ్చు, ఇచ్చినటువంటి రికమెండేషన్లకు విరుద్ధంగా మీరు వాటన్నిటికీ కూడా సాయంత్రం పూట పెట్టి వితౌట్ క్యాబినెట్ మీటింగ్ కానీ వితౌట్ అప్రూవల్స్ కానీ వాటన్నిటికి కూడా జీవోస్ ఇచ్చి అటు డిస్టిలరీస్ కానీ ఇటు బార్లకు కానీ మీరు ప్రివిలేజ్ ఫీజును తీసేసి మీ యొక్క డిస్టిలరీస్ కి మీ యొక్క షాపులకి అనుకూలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోవడం ఒకటి. రెండోది, ప్రభుత్వ కమిటీ రికమెండేషన్స్ కి విరుద్ధంగా మీరు డిస్టిలరీస్ కి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇవ్వడం కానీ, అలానే రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఏదైతే నోటిఫికేషన్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ టైంలోనే మీరు కొన్ని డిస్టిలరీస్ కానీ కొన్ని బ్రాండ్లకు మీరు అనుమతి ఇవ్వడం కానీ, అలానే ఈ డిస్టిలరీస్ కి అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం, జీవోస్ తో సహా ఉన్నాయి. వీటన్నింటి మీద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన మీ మీద ఎఫ్ఐఆర్ కేసు అయిందే, దానికి సంబంధించి సిఐడి పూర్తి ఎవిడెన్సెస్ కూడా ఈ రోజు పెట్టుకుని ఉంది. మరి దాని మీద సంబంధించినటువంటి సిఐడి వాళ్ళు ఈ రోజు ఆ కేసులో ముందుకు తీసుకెళ్లకుండా కేవలం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో ఏదైతే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది ఎవరంటే వాసుదేవరెడ్డి అనే ఒక ఆఫీసర్ కేసు పెడితే, అదే వాసుదేవరెడ్డి ద్వారా మరలా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో అదే వాసుదేవరెడ్డి దగ్గర నుంచి మరలా రెండు వేల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద కేసు పెట్టించినారు. అక్కడ పెట్టింది వాసుదేవరెడ్డి పెట్టారు ఆ కేసుని, ఆయన దగ్గర మళ్ళా కేసు పెట్టించి అదే సెక్షన్స్ ని మళ్ళా వైఎస్ఆర్సీపీ మీద సేమ్ సెక్షన్స్ ని సేమ్ సిఐడి డిపార్ట్మెంట్ ద్వారానే ఆ కేసులు పెట్టించి ఈ రోజు వైఎస్ఆర్సీపీ మీద బురద నింద వేసి ఏదైతే వీళ్ళు చేయాల్సిన పనులన్నీ చేయకుండా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ఒక్కటి కూడా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వాటన్నిటిని కప్పుపిచ్చు కప్పిపుచ్చే ధోరణిలో ఈ రోజు ఈ కొత్త కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఎనిమిది నెలలుగా ఎలాంటి ఎవిడెన్సెస్ దొరక్క కేవలం కొంతమంది ఇచ్చినటువంటి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అనే వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఈ రోజు మీరు కసిరెడ్డి రాజిరెడ్డిని అరెస్ట్ చేసి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏ విధంగా ఉన్నా కూడా మీరు చెప్పారు ఇక్కడ రోజు నెలకు యాభై కోట్ల రూపాయలు జరిగింది అంటున్నారు. ఆ యాభై కోట్ల రూపాయలు ఏ విధంగా ఎక్కడుంది? అదన్నీ లేకుండా ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తీసుకొని రావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా నిర్బంధించాలన్న ఒక దురాశతో మిమ్మల్ని కప్పిపుచ్చుకునే క్రమంలో ఈ రోజు సేమ్ కేసుని మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పెట్టి ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మీరు చేస్తా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? మీరు ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఒకసారి ఆలోచించాలా. ఈ విధంగా మనం ఏమీ చేయలేకపోయినా పాత రోజుల్లో ఒక మంచి రీఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ మీద మనము కేసులు పెట్టడం, వాళ్ళని నిర్బంధించాలనుకోవడం, ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కాదు, సంప్రదాయాలు కాదు. ప్రజలు వీటిని నచ్చరు. రేపొద్దున వీటన్నింటినీ కూడా సరైనటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుందని ఈ రూపంగా మీ అందరికీ తెలియచేస్తూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీని ఆ విధంగా బదనాం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు, ఆశయాలతో వెళ్తున్నటువంటి ప్రతి కార్యకర్త, నాయకుడు కూడా ఎవ్వరు కూడా ఆలోచించే పరిస్థితి ఉండదని మీ ద్వారా తెలియచేస్తూ, మద్యం కుంభకోణం అనే ఒక నిందను జగన్మోహన్ రెడ్డి గారు వేయాలనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ లో కానీ హెల్త్ లో కానీ ప్రతి దాంట్లో కూడా తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ లో భాగంగానే లిక్కర్ లో కూడా ఒక మంచి రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ప్రజలకు ఇబ్బంది లేనటువంటి సిస్టమ్స్ ని తీసుకొని వస్తే, అదేదో పాత రోజుల్లో ఒక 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 అతను మేకను తీసుకెళ్తా ఉంటే దాన్ని పదే పదే ఒక వ్యక్తి వచ్చి అది మేక కాదు కుక్క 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 అని చెప్తే అది భ్రాంతి చెంది అతను దాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు, ఒక కిరాతకుడు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా మనం అదే చూస్తా ఉన్నాం. ఒక మంచి సిస్టమ్స్ మీద నింద పదే పదే చెప్పిన దానివల్ల ఆ అబద్ధం నిజమవుతుందేమోననే భ్రాంతిని కల్పించడానికి, ప్రజలను అమాయకులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు సోషల్ మీడియా యుగం, ఏది కూడా ప్రజలు అంత ఈజీగా లేరు. డెఫినెట్ గా వీటన్నిటిని కూడా గమనిస్తున్నారు. ఒక రోజున తప్పకుండా వీటన్నిటికీ కూడా గుణపాఠం చెప్పే రోజు వస్తుందని మాత్రం మీ ద్వారా తెలియజేస్తున్నాను.